Hi, hello everyone, welcome back KS Collections Karnataka. Beautiful mango silk sarees అయితే ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇదంతా కొంచెం క్రషింగ్ లా అనిపిస్తుంది. దీని మీద థ్రెడ్ వర్క్ రన్ అవుతుంది. దీంట్లో ఒక 4 కలర్స్ అనేవి ఉన్నాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా డిఫరెంట్ గా జిగ్ జాగ్ తో డిజైన్ అనేది వస్తుంది, లేస్ బోర్డర్ లాగా. కొంచెం దగ్గరగా చూపించు, చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ తో షిబోరి డిజైన్ తో రన్ అయ్యే ఈ శారీస్ 4-5 కలర్స్ లో మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. పార్టీ వేర్ కి యూస్ చేయొచ్చు. ఓన్లీ 700 రూపీస్ లో ఉన్నాయండి మ్యాంగో సిల్క్స్. డిఫరెంట్ గా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే కేఎస్ కలెక్షన్ పేజ్ ని ఫాలో అయిపోయి మన నెంబర్ అనేది పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. దానికి మెసేజ్ చేసినట్లయితే ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది చేస్తాము. డిఫరెంట్ డిజైనర్ శారీస్ అనేది మన దగ్గర ఎప్పటికప్పుడు మీరు చూడొచ్చు, చాలా స్టాక్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో పాటు కంచి పట్టు చీరలు, బెనారసి, ఆర్గంజా పట్టు, ఫ్యాన్సీ శారీస్ అయితే మన దగ్గర అబ్బా అద్భుతంగా దొరుకుతాయి అన్నమాట. Thank you so much అండి.